ఇప్పుడు దారుణంగా చేస్తున్నారు. ఇలాంటిది మనము ఏదో ఒకటి చేయాలి సార్. ఎందుకంటే నిజంగా చేసిన వాళ్ళని విమర్శించడం అనేది చాలా దారుణం.
వాడు ఒక అంతే.
ఉమ్, అర్థమైంది సార్.
డెబ్బై నాలుగు సంవత్సరాలు సార్
సో మొత్తం మీకు బాగానే అర్థమయ్యాయి సార్ మొత్తం
సార్
సార్ నలభై నాలుగు నలభై నాలుగు లేకుండా మనమే కూర్చుంటే లేవలేకపోతున్నాం.
మొత్తం
అవును సార్, నిజమే.
డెబ్బై నాలుగు సంవత్సరాలు he was
మేము అసలు నా- నేను ఆశ్చర్యపోయినాను సార్. నేను ఆ రోజు మేమంతా గుజరాత్లో ఉన్నాం కాబట్టి పెద్దగా చూడలేదు. ఎప్పుడు ఆదిత్య సార్ రీచ్ అయ్యేటప్పుడు ఇలా అన్నారు. నేను అప్పటి నుంచి మనం ap news చూడడం స్టార్ట్ చేస్తే మిడ్ నైట్ అంతా ఈయన రోడ్ మీదే తిరుగుతున్నారు.
సార్ రాత్రి రెండున్నరకి మా ఇంటి దగ్గర ఉన్నారండి ఆయన బోట్లో.
ఓ super sir, super sir, okay.
రెండున్నరకి
సీఎం గారా సార్?
ఉమ్, అర్థమైంది.
సీఎం గారా సార్? ఓకే.
నిమ్మల రామానాయుడు ఈయన. తర్వాత తర్వాత రెండున్నరకి సార్ నాకు ఫోను.
ఉమ్, సార్ మిడ్ నైట్ కూడా తిరుగుతున్నారు సార్, నేను చూసినాను కొన్ని videos. ఓకే,
నేను పవర్ బ్యాంక్ పంపించారు నాకు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు.
super sir, super.
Sir మాట్లాడతారండి మీతో, మీరు ఒక్కళ్ళే ఉన్నారు ఈ రోడ్లో అని చెప్పి పవర్ బ్యాంక్ వాళ్ళు ప్రత్యేకంగా పంపించి నాకు ఛార్జింగ్ లేదంటే నేను పెట్టిన విత్ ఇన్ సెకండ్స్లో బోట్లో వచ్చేసాడు.
Okay okay,
night night two థర్టీకి without current,
super sir, okay.
only torch లైట్లు పెట్టుకుని వచ్చారండి.
ఆ- ఆ కొ- ఆ కొన్ని వీడియోస్ నేను చూసాను సార్. అవును, టార్చ్ లైట్స్ ఏం లేకుండా, ఏ సెక్యూరిటీ లేకుండా వెళ్తా ఉన్నారు. ఇద్దరు ఒకరు ఇద్దరు ఉన్నారు పక్కన అంతే.
ఒక్కడే ఉన్నాడండి సెక్యూరిటీ కూడా.
అవును అవును, కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
తర్వాత పవన్ కళ్యాణ్ మొన్న ఒక four three or four days back Pawan Kalyan, Nimmala Ramanaidu అయితే ఇక్కడే ఉన్నాడు, ముందు మన ముందు రోడ్ల అపార్ట్మెంట్లోనే అక్కడ కుర్చీ వేసుకుని కూర్చున్నాడు అంతే.
Okay okay ఓకే ఓకే.
ఏది ఏది అవసరమైనా సార్ మాకు చెప్పండి. ఉమా గారు పాపం ఆయన కూడా ఎక్కడ ఎప్పటికప్పుడు బాగుండా ఉమా గారు
Oh okay okay okay.
ప్రతి నెంబరు మనకి సెండ్ చేస్తా. మీరు కేవలం
మొత్తానికి అందరూ పని చేసినారు చాలా రోజుల తర్వాత, సంవత్సరాల తర్వాత.
మొన్న మొన్న ఒక ఐఏ ఐఏఎస్ ఆఫీసర్ చెప్తున్నాడండి, ఐదు సంవత్సరాల తర్వాత ఇవాళ సార్ నేను ఫీల్డ్కి వచ్చింది, ఐదు సంవత్సరాలు నేను ఏ రోజు రాలేదండి, జీతం తీసుకున్నాను తప్పించాను, ఐదు సంవత్సరాల తర్వాత ఇవాళ వచ్చానని చెప్తున్నాడు ఒక ఐఏఎస్ ఆఫీసర్.
సపోర్ట్ బాగుందా సార్ అయితే గవర్నమెంట్?
అర్థమైంది. ఉమ్.
పేరు పేరు చెప్పలే కానివ్వండి, ఆయన ఒక వ్యక్తి.
అంతేనండి, అవునవును అవునవును,
అసలు ప్రత్యేకంగా ఏమంటే ఈ మారుమూల ఉన్న నన్ను చూడటానికి రావడానికి నేను ఒక ఆఫ్టర్ ఆల్.
అర్థమైంది సార్. సార్ హెలికాప్టర్ లో రౌండ్ వేసి వెళ్ళిపోతారు, వాళ్ళదేం పోయింది జనరల్ గా అయితే.
నా నాకైతే హెలికాప్టర్లో డైరెక్ట్ నా బిల్డింగ్ పైన సోలార్ ప్యానల్స్ పక్కనే బిస్కెట్స్ అవన్నీ పైనుంచి దింపి వెళ్ళారు.
Okay, super sir, okay.
నా నా బిల్డింగ్ నా పక్క బిల్డింగ్కి ఒక ఒక ఐదారుగురికి ప్రత్యేకంగా వాళ్ళు వ్యూస్తో సహా ఇచ్చి పంపించారండి, విత్ రూట్ మ్యాప్తో సహా.
అంతేలేండి ఇప్పుడు Super sir.
ఇప్పుడు మనం ఏదో పెద్ద పబ్లిక్ ఫిగర్స్ ఏం కాదు కదా.
ఒక్కో పూట మంచి భోజనము, తాగటానికి నీరు, ఒక భరోసా, ఇంకేం అవసరం లేదు సార్.
అవును,
ఇది బతికి.
మే మేమేంటంటే ఆప్షనల్గా పెట్టుకుంటాం అనమాట. ఎవరన్నా ఈ పీఠాధిపతులు వీళ్ళు సామవేదం వారు వచ్చినా కానీ పుష్పగిరి వారు వచ్చినా అప్స్టైర్లో ఉంటారు,
అర్థమైంది సార్. ఉమ్.
వాళ్ళ కోసం అని చెప్పేసి మేము ఇదంతా సోఫా సెట్ దగ్గర నుంచి మొత్తం ఉంటాయండి పైన.
అవును, నేను చూసాను సార్, మీరు వచ్చాం కదా మేము. ఉమ్.
ఇన్వర్టర్ చూడటానికి వచ్చాం కదా పైన.
విత్ ఉయ్యాల బల్లతో సహా ఉంటుంది అక్కడే.
అర్థమైంది అర్థమైంది.
దా అది అది ఒకటే మనకు ప్లస్ అయింది. మనం ఎప్పుడో వాళ్ళకి చేసిన ఆ ఆతిథ్యం మనకి వాళ్ళ ఎక్కడి నుంచో హెలికాప్టర్ నుంచి మనకు ఫుడ్ లభించిందండి.
అర్థమైంది సార్.
వాళ్ళు ఏంటంటే చంద్రశేఖర్ గారు వాళ్ళు ఎవరన్నా వండితే తినరని చెప్పేసి బియ్యం రైస్ రైస్ కట్ట కట్ట పంపించారు వాళ్ళు.
Oh okay sir, okay
నిన్న ఉన్నాయి సార్ నాకు అవసరం లేదు, వేరే వాళ్ళకి ఇవ్వండి అంటే లేదండి ఇంటింటికి ఇస్తున్నామంటే నాకు అవసరం లేదు అని నేనే ఎదురు ఒక పదివేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇస్తున్నానండి అని చెప్పి మళ్ళీ రిటర్న్ ఇచ్చేసాం మేము.
ఓకే ఓకే
మనకేంది సార్,
సో మీరైతే టెన్ మీరైతే టెన్కి టెన్ మార్క్స్ వేస్తారా సార్?
చంద్రబాబు నాయుడికి పదికి వంద వేస్తాను నేనైతే.
సూపర్ సార్.
ఎందుకంటే ఏమండి చెప్తున్నా అదే ఫార్టీ ఫోర్కి రాలేదు ఇంకా, నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి.
Sir ground లో మీరు చూసారు సార్, ఇది ఖచ్చితంగా అది ఆ మార్క్సే, ఇంకా అది డౌట్ లేదు.
అదే అదే చెప్తున్నా, మనకి నలభై నాలుగు రాకుండానే మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి, కూర్చుంటే లేవలేని పరిస్థితికి వచ్చాం. బీపీ ట్యాబ్లెట్ వేసుకుంటే కానీ పడుకోలేకపోతున్నాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
He was seventy four.
Yes sir,
రెండు చపాతీలు తింటున్నాడండి రాత్రిపూట.
అర్థమైంది సార్. డేలో సలాడ్స్.
అసలు నాకు ఆశ్చర్యం అనిపించింది. ఒక ఒక వ్యక్తి కాదండి అది, ఒక కరెంటు అంతే.
అంతే అంతే
సో మొత్తం మీద మనం విజయవాడకి చేసిన మంచి మనకి మళ్ళీ తిరిగి వచ్చింది సార్. మనం ఎలాగైతే
విజయ విజయవాడ దరిద్రం బట్టి జగన్ పెట్టుకున్నారు నెత్తి మీద తీసుకొచ్చి.
<laughs>
అర్థమైంది
మళ్ళీ మళ్ళీ అందరూ ఆలోచించుకొని ఈసారి కేవలం యు
సార్. అట్లీ అట్లీస్ట్ పబ్లిసిటీ కూడా వాళ్ళు ఎక్కడ ఫుడ్లు ఇటువంటి చేయలేదు సార్. పబ్లిసిటీగానే చేసి ఉండొచ్చు.
అవును అవును
విమర్శలు చేయడం ఇది అది చాలా దారుణం సార్ ఈ టైంలో.
సార్, నోరే కదండి, పెట్టుబడి లేని వ్యాపారం కదా అది.
ఈ అన్నా క్యాంటీన్లో ఎంతమందికి ఇప్పుడు ఫుడ్ ఇచ్చింది, అక్షయ పాత్ర చేసింది,
అక్షయ పాత్ర ఫౌండేషను, హరే రామ హరే ఆ హరే రామ హరే కృష్ణ వాళ్ళందరికీ సార్ ఇవాళ ఇవాళ రోడ్డు రోడ్డు మీదండి ప్రతి జీరో హౌస్ కూడా వెళ్తోందండి.
హరే రామ హరే కృష్ణ, వాళ్ళు వాళ్ళు ఇంకా చాలా గ్రేట్ అది. అర్థమైంది సార్.
జీరో రోడ్లో కూడా వెళ్ళి ఫుడ్ ఇచ్చి వస్తున్నారు ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు.
అంతే సార్, టెన్ డేస్ ఏం చేయగలుగుతారు సార్ ఒక ఫ్లోర్ ఉన్న వాళ్ళు?
నాకు మంచినీళ్ళు లేవని నేను ఫోన్ చేస్తే, అదే నాకు మంచినీళ్ళు లేవని నాకు ఫోన్ చేస్తే ఎన్డీఆర్ఎఫ్ ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఎన్ని ఇరవై క్యాన్లు ఎన్నో ఓన్లీ ఒక్కతనే సార్, ఇంకొక మనిషిని ఎక్కించుకుంటే పడవ మునిగిపోతుందండి అని వాడు ఒక్కడే తోలుకుంటూ తీసుకొచ్చి నాకు ఇరవై క్యాన్లు ఇచ్చాడు.
ఓకే, ఎందుకంటే అదే కదా సార్, ఫుడ్ లేకపోయినా మనకు వాటర్ ఉండాలి కదా,
మెయిన్ అది. ఎందుకంటే నేను ఆ క్యాన్ అవునవును.
ఏం చేసుకోవాలన్నా అది కావాలి.
ఇప్పుడు స్నానానికి అనుకోండి వర్షం నీళ్ళు కొద్దిగా కాగబెట్టుకుంటాం, ఏదో గ్యాస్ ఉంది కాబట్టి కాగబెట్టుకుంటాం, పోసుకుంటాం.
అవును,
ఈ ఇదేమో ఏది చేయడానికి లేదయ్యే.
హెల్త్ స్పాయిల్ అయితే మళ్ళీ మనకు ఏం చేయలేము, హెల్త్ చూసుకోవాలి
అవునవును, అసలు మామూలుగా కాదండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్, కాన్ఫిడెన్స్ గా ఉండాలి.
పది రోజులు సార్ వాళ్ళు
అర్థమైంది అర్థమైంది సార్.
మా అందరూ రమ్మన్నా కూడా ఎవరు బోండమ్మ గారు వచ్చి ప్రత్యేకంగా చంద్రశేఖర్ గారు మీరు అసలు మొండికేయకండి, ఈ వాటర్ ఎంతో టెన్ ఫీట్ దాటిపోవచ్చు, ఫిఫ్టీన్ ఫీట్కి వెళ్ళిపోవచ్చు అన్నా సరే నేను ఉంటే ఉంటాను, పోతే పోతాను, ఆవులను వదిలి నేను రాను.
ఓకే ఓకే
నేను ఇదే చెప్పా. అంటే సరే మీ ఇష్టం అండి, మీకు కావాల్సింది ఎవ్రీ వన్ అవర్కి మేము మనిషిని పంపిస్తానన్నాడు. పాపం పొద్దున మధ్యాహ్నం సాయంత్రం అట్లా పంపిస్తూనే ఉన్నారండి జనాలు.
ఓ okay sir, okay.
NDRF వాళ్ళు కాకపోతే మా మా రోడ్లో వాళ్ళందరూ భయపడిపోయి వెళ్ళిపోయారు. కానీ
ఉమ్.
నేనైతే నేను ఒకటే చెప్పా, నేను వాటి
అవును, మీరు చాలా నియర్గా ఉన్నారు కదా సార్.
నేను నేను ఒకటే వాటి కోసం నేను సర్వీసే చేస్తున్నాను. నేను దాని మీద ఏం రూపాయి ఆశించట్లేదు. మనం ఎవరి దగ్గర ఫండ్స్ వసూలు చేసుకోవట్లేదు.
ఓకే, కరెక్ట్,
నాకు వచ్చే అద్దె డబ్బులతోనే నేను బతికిస్తున్నాను. సో మనకి మనకు భగవంతుడు ఎందుకు అన్యాయం చేస్తాడు?
ఖచ్చితంగా సార్.
అంతే. కాకపోతే ఈ మొన్న మాత్రం మిమ్మల్ని మా బాగా గుర్తు చేసుకున్నాం.
ఇప్పుడు ఇన్స్పిరేషన్ అయ్యారు కదా మీరు.
ఆఫ్ గ్రిడ్ పెట్టుకోవాలి, తేజమూర్తి గారిని ఎట్టి పరిస్థితుల్లో ఈ వాహనం తగ్గిరాక పిలవాల్సిందే.
<laughs> సార్ మేము మాట్లాడుకున్నాం సార్, కనీసం ఫ్యాన్ లైట్లు, ఫ్యాన్ లేకపోయినా లైట్ ఛార్జింగ్ అవసరం కదా. ఇప్పుడు ఇచ్చిన చోట ప్రతి చోట యూస్ అయింది.
అవును అవును.
ఆ, ఎంతో కొంత మన అది మేము మాట్లాడుకున్నాము, లైన్లో కనుక వస్తే మనం గైడెన్స్ కూడా ఇవ్వచ్చు, ఎలాగో టెక్నికల్గా సార్కి.